హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఆల్మోస్ట్ 1 మంత్ ఇండియా వెళ్ళొచ్చామన్నమాట వెకేషన్కి. సో ఈలోపు గార్డెన్కి జస్ట్ వాటరింగ్ చేసి బతుకుంటే చాలు ప్లాంట్స్ అని చెప్పి బయట వేరే ఇక్కడ వాళ్ళ అమెరికన్ స్కూల్ పిల్లలు ఉంటే వాళ్ళకి ఇంత మనీ అని ఇచ్చి నేను వాటరింగ్కి మాత్రం పెట్టుకున్నాను. సో వాళ్ళు రోజు వచ్చి వాటర్ చేసేసి వెళ్ళిపోయారు. కానీ బ్యాక్ యార్డ్ అంతా గడ్డి పెరిగిపోయి అసలు ఎట్లా మెస్సీ మెస్సీ అయిపోయింది. చెట్లు కూడా ఎలా పడితే అలా పెరిగిపోయినాయి. అండ్ కొన్ని కొన్ని అయితే వేస్ట్ అయిపోయినాయి. చాలామందికి చెప్పాను తీసుకోండి అని, ఎవరు తీసుకోలేదు. సో చాలా వెజిటేబుల్స్ వేస్ట్ కూడా అయిపోయాయి. సో ఇప్పుడు అసలు ఆ సిచ్యువేషన్ ఏంటి, ప్లాంట్స్ ఎలా ఉన్నాయి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా పిచ్చి పిచ్చిగా పెరిగిపోయింది, ఎక్కడ పడితే అక్కడ గ్రాస్. నేను ఆ టైం లేక అసలు ఎక్కడ ఈసారి అసలు ట్రెల్లీస్ లాగా ఏదో ఇక్కడ దారం కట్టడం కానీ ఏమీ చేయలేదు. I think మీరు యూజువలీ నా వీడియోస్ చూస్తే మీకు తెలుసు, నేను పర్మనెంట్ ట్రెల్లిసెస్ కన్నా కూడా ఎక్కువ అప్పటికప్పుడు దారాలకే వాల్యూ ఎక్కువ ఇస్తాను. ఎందుకంటే ఆ జ్యూట్, ఎందుకంటే ఆ దారం కట్టినప్పుడు వన్స్ అంతా సీజన్ అయిపోయాక ఆ దారం అంతా కట్ చేసి తీసి ఒకేసారి పడేసేయచ్చు. చాలా ఈజీగా ఉంటుంది అనమాట ఆ వైన్ని తీసేసి పడేయడానికి. అదే ఇలాంటివి అనుకోండి చాలా టైం పడుతుంది పీకడానికి. సో కొన్ని అవి ఉంటాయి, కొన్ని ఇవి ఉంటాయి. సో యూజువలీ నేను ఇక్కడ ఈ చిక్కుడుకాయ పాదుకు కూడా నాలుగు పక్కల ఇది పెట్టి మధ్యలో ఇలా దారం పెడతా. ఇది లాస్ట్ ఇయర్ది తెగిపోతుంది. ఇదేంటంటే బయోడిగ్రేడబుల్ కదా ఇది, ఈ థ్రెడ్. కానీ ఈసారి ఏంటంటే టైం లేక నేను ఇదంతా కట్టలేదు. కట్టుంటే ఇలా పిచ్చి పిచ్చిగా కింద పడిపోయేది కాదు, ఇలా పైన వచ్చేది. ఒకసారి చూడండి, ఈ బెడ్లో ఇవి ఆనపగింజలు అంటారు. ఇవి చాలా వచ్చాయి ఈసారి, చాలా వేస్ట్ అయిపోయాయి కూడా. 1 మంత్ ఎవరు కోసుకోలేదు కదా, సో ఇలా సీడ్స్ అయిపోయాయి అన్నీ. కానీ ఎండిపోయిన సీడ్స్ కూడా వాడుకోవచ్చు, తీసి నానబెట్టుకొని కర్రీ చేసుకోవచ్చు. ఇవి కాకుండా ఇంకా ఇక్కడ చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. కొన్ని ఆల్రెడీ వచ్చి ఇలా ఎండిపోయాయి కూడా ఫ్లవరింగ్ వచ్చి. అదొక వెరైటీ చిక్కుడుకాయ. ఇవన్నీ ఇలా ఫ్లవర్స్ వస్తున్నాయి. అండ్ ఇక్కడ ఇంకొక వెరైటీ చిక్కుడు ఈ పాట్లో పెట్టాను, ఇవి కూడా వస్తున్నాయి. ఇవి ఆల్రెడీ వచ్చేసి అన్నీ ముదిరిపోయాయి. ముదిరిపోయినవి ఏంటంటే సీడ్స్ తీసేసుకుంటాను. ఇంకా ఇది వచ్చి కుండీల్లో ఉన్నవన్నీ ఒక సైడ్ ఈస్ట్ సైడ్ తీసుకొచ్చి పెట్టా. ఈస్ట్ వాల్కి పెడితే ఏంటంటే మార్నింగ్ మాత్రమే సన్ ఉంటుంది ఎక్కువగా, మధ్యాహ్నానికి తగ్గిపోద్ది కాబట్టి వాళ్ళు ఒకవేళ వాటర్ సరిగా పట్టకపోయినా చెట్లు చచ్చిపోకుండా ఉంటాయని. సో ఇది నా జాస్మిన్ ప్లాంట్ చూడండి, మంచి వాసన వస్తుంది ఇది, అరేబియన్ జాస్మిన్ ఇది. సో ఇవన్నీ కూడా వచ్చి అయిపోయినవి. ట్రిమ్ చేసుకుంటే మళ్ళీ రెండో రౌండ్ వస్తాయి అన్నమాట. ఇది నా మునగ చెట్టు, ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇటు సైడ్ ఈ పాట్స్ అన్నీ వంకాయ చెట్లు ఉన్నాయి కదా, వంకాయ చెట్లలో వంకాయలు అయితే ఎవరు తీసుకోక ముదిరిపోయాయి. సో చాలా వంకాయలు ఆల్మోస్ట్ వేస్ట్ అయిపోయినట్టే కొండి. చాలా ఫ్లవరింగ్ వచ్చింది నేను వెళ్ళినప్పుడు. ఇట్లా ఒకటి, కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, తీసుకోవచ్చు. ఇది చూడండి, అసలు తీసేసుకోవాలి. ఇవి కొన్ని వీడియో తీద్దామని వదిలేసాను ఒక డే అలాగా, కానీ తీసి అన్నీ తీసేస్తాను. కొండి ఈ ఫ్లవరింగ్ అన్నీ కూడా ఇంటి ముందరవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను వాటరింగ్ కోసమని. ఈ ముద్ద మందారము ఎంత మార్నింగ్ అయితే భలే కలర్లో ఉండింది, ఇప్పుడు ఈవినింగ్ అవ్వడం వల్ల కొంచెం ఫేడ్ అయిపోయింది. 4 వచ్చాయి ఒకే రోజు. మామూలుగా పూజలకి వాటికి వాడతాను అవి. ఇంకా అన్నీ మిగిలినవన్నీ ఇక్కడ చెట్లు. పొద్దున్నే ఈ బచ్చల కూర కూడా పప్పు చేశాను, హార్వెస్ట్ చేసి చాలా ఉండింది. ఇంకా తెల్ల బచ్చలు కూడా ఉంది ఫ్లవరింగ్. ఇదైతే యూజువల్లీ నేనుంటే ఏంటంటే సీతాఫలంకి పాలినేషన్, హ్యాండ్ పాలినేషన్ చేస్తాను పెయింట్ బ్రష్ వాడి. నేను లేను కాబట్టి ఇంకా బేసిక్గా న్యాచురల్ పాలినేషన్ అయ్యాయి. సో అంత ఎక్కువ రావు ఈసారి. సో ఒకటి అయినట్టుంది, చూడాలి. ఇది ఒకటి అయ్యింది, ఇంకొన్ని ఉన్నాయి 1-2. దాన్ని హ్యాండ్ పాలినేట్ చేయాలి చెక్ చేసి. ఇంకా ఇవి ఫిగ్, ఇవైతే పెప్పర్స్ అండి, చాలా వచ్చాయి. ఆల్రెడీ నేను మార్నింగ్ ఆమ్లెట్కి వాడాను ఒక 6-7 దాకా కోసి, మంచిగా వచ్చినాయి. కనకాంబరాలు, కరివేపాకు, మిరపకాయలు కూడా వస్తున్నాయి. ఇంక ఇదేమో ఇంకొక కొత్త ఈ ఇయర్ కొత్త రకం అంటే ఇది ఎప్పటి వరకు నేను ఎప్పుడు పెంచలేదు. సో ఈ చిక్కుడు కూడా పెంచుతున్నా. సో వస్తున్నాయి. ఇవన్నీ కూడా వేస్ట్ అయినాయి అనమాట, సీడ్కి వెళ్ళిపోయినాయి ఎవరు లేక తీసుకోవడానికి. ఇలా చాలా వేస్ట్ అయినాయండి చిక్కుడుకాయలు అయితే చాలా వేస్ట్ అయినాయి. ఇంకా గోంగూర ఒక రౌండ్ కోసా వెళ్ళే ముందు, ఇప్పుడు ఇంకొక రౌండ్ కోసుకోవచ్చు.
టొమాటోస్ చూడండి, చెట్లన్నీ ఎండకి అంత సివియర్ ఎండలు ఉన్నాయంటే ఇండియాలో కంటే ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడే కదా పీక్ సమ్మరు, కానీ లాస్ట్ ఇయర్ మీద ఈసారి ఎండలు ఎక్కువ ఉన్నాయి, రెయిన్స్ తక్కువ ఉన్నాయి. సో టమాటోస్ అయితే చాలా ఇంపాక్ట్ అయినాయి. అప్పటికి నేను కొంచెం షేడీ ఏరియాలోనే పెట్టాను, వాటర్ సరిగా పట్టినట్లేరు. నేనైతే ఆల్మోస్ట్ 5 to 6 tomatoes కోసుకున్నాను. 2 డేస్ అయింది వచ్చి ఇండియా నుంచి, ఇంకా ఉన్నాయి తీసుకోవచ్చు. ఇంకా ఇదిగోండి బజ్జీ మిరపకాయలు కూడా పండిపోయాయి, అక్కడ కూడా కొన్ని పండిపోయాయి. ఇదిగోండి ఎర్ర కనిపిస్తున్నాయి కదా. ఇంకా కొన్ని ఈ టొమాటోస్, ఎల్లో టొమాటోస్, మిరపకాయలు. ఇవే కూడా మిరపకాయలు నేను కొనలేదు ఇంకా, 2 డేస్ నుంచి చెట్లు అవి వాడుతున్నాను. ఇంకా ఇది డిజాస్టర్ అండి, బీరకాయలు మాత్రము చాలా బీరకాయలు ముదిరిపోయాయి, వేస్ట్ అయిపోయాయి. ఇక్కడ ఒకటి చూడండి, ఇది ఇలా అయితే ఏమవుతుందంటే మనకు కొయ్యకుండా ఉంటే చెట్టు ఇంకా గివప్ చేసి పూతని ఇవ్వదన్నమాట. సో ఈసారి నాకు తగ్గిపోతాయి బీరకాయలు. ఆగస్టు సెప్టెంబర్లో చాలా వస్తాయి నాకు, కానీ నేను కొయ్యలేదు కాబట్టి తక్కువ వస్తాయి అనుకుంటున్నాను. ఇది చూడండి సొరకాయ అయితే లాంగ్ సొరకాయ ముదిరిపోయింది, దీన్ని వదిలేయాలి. బీన్స్ కూడా అన్నీ ముదిరిపోయాయి, ఇవన్నీ ముదిరిపోయాయి, చాలా ముదిరిపోయాయి, చాలా బీన్స్. ఇది కూడా అండి కొల్రాబీ ముదిరిపోయింది, తీసుకోమన్నాను ఎవరు తీసుకోలేదు. కొల్రాబీ కూడా ముదిరిపోయింది. బీట్రూట్ కూడా ఆల్మోస్ట్ ముదిరిపోయినట్టే, తీసేయాలి ఇవన్నీ కూడా. ఇదిగోండి స్ప్రింగ్ ఆనియన్, ఇవన్నీ చిక్కుడు. ఇదిగోండి మళ్ళీ బీరకాయలు ముదిరిపోయాయి, రాయిలాగా అయిపోయాయి. అక్కడ ఒకటి టోటల్ ఇప్పటికే 6 చూసుంటారు మీరు ఆల్మోస్ట్. ఎండకి చూసారా, మార్నింగే వాటర్ పట్టాను, ఎలా అయిపోయాయి చూడండి ఎండకి. ఇదైతే ఉడికిపోయినట్టు అయిపోయింది ఎండకి. అక్కడ చిన్న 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 బీరకాయలు చూసారు, బీరకాయలు కొయ్యకపోవడం వల్ల ఇలాగా చిన్న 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 చిన్నవి అయిపోయినాయి. మొత్తం అంతా ట్రిమ్ చేసేద్దాం అనుకుంటున్నాను ఒకసారి ఒక రౌండ్, అప్పుడైనా ఏమన్నా కాయలు ప్రొడ్యూస్ చేస్తాయా అని. సో ఇక్కడ పరిస్థితి అయితే ఇది. ఈ బెడ్ అయితే ఇంకా ఘోరము, మొత్తం గ్రాస్ వచ్చేసి వీడ్స్ వచ్చేసినాయి. స్ట్రాబెర్రీ ప్లాంట్స్ ఉండేవి, గుర్తుందా మీకు? ఆ ప్రీవియస్ వీడియోస్లో చూస్తే స్ట్రాబెర్రీ ప్లాంట్స్ ఇవి, వీడ్ వచ్చేసింది.
అటు సైడ్ కూడా చూపిస్తాను మీకు. ఇది ఇంకో డిజాస్టర్ అండి. గడ్డి అయితే పోయింది. మామూలుగా అయితే నేను అట్లీస్ట్ వారానికి ఒకసారి అలా ఫుల్ వాటరింగ్ చేస్తాను స్ప్రింక్లర్ పెట్టి, బట్ లేదు కదా. ఇది యాపిల్ చెట్టు అండి. చూడండి, ఇదేదో యానిమల్స్ ఎక్కినట్టున్నాయి మధ్యలో, మొత్తం అంతా కొమ్మలు ఇరిగిపోయినాయి. తీసి కట్టాలి ఒకసారి, తీసి క్లాత్ కట్టి చూడాలి సర్వైవ్ అయితే ఏమో. చెర్రీ కూడా ఎండకి వేడికి ఆకులు అన్నీ రాలిపోయాయి, చెట్టు బతికి ఉంది. ఫుల్ వాటరింగ్ చేశాను నిన్న, ఈరోజు హెవీ వాటరింగ్. పీచ్ ఇది. ఒక్క గుడ్ థింగ్ ఏంటంటే సన్ఫ్లవర్స్ నేను వెళ్ళే టైంకి చిన్న చిన్న చెట్లు చాలా ఫాస్ట్ పెరిగిపోయి చాలా టాల్ అయ్యి పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయంటే వచ్చే టైంకి. ఇంకా బెండకాయలు కూడా ఇలా సీడ్స్ అయిపోయినాయి ఎక్కడికక్కడ. బీరకాయ ఆల్మోస్ట్ 10 బీరకాయలు పోయినట్టే కరెక్ట్గా లెక్కేసామంటే. నేను ట్రెల్లిస్ కూడా సరిగ్గా కట్టకపోయేటప్పటికి పిచ్చి పిచ్చిగా ఇట్లా బెడ్ అంతా పాకిపోయినాయి ఏవిటికవి. ఇది వచ్చి పుదీనా పువ్వులు వచ్చినాయి, పుదీనా పువ్వులు ఇవి. ఇక్కడంతా కొన్ని మిరప చెట్లు వేసాను, వాటికి నీడొచ్చేసింది. ఎలా వస్తాయి మరి. ఇదిగోండి ఇలా సొర బీర మొత్తం పాకిపోతుంది. ఇవన్నీ కంట్రోల్ చేయాలి ఒకసారి. ఇవి బెండకాయలు, మధ్యలో బెండకాయలు వేసాను కదా, అన్నీ ముదిరిపోయినాయి. ఇవి ఈసారి అనపకాయలు మాత్రం చాలా వచ్చాయి. ఇవి అనపగింజలు. ఇది ఒక్కటి కాస్త సేవ్ అయినట్టు. ఈ సొరకాయ ఇంకా లేతగా ఉంది, ఇది కోసేసుకోవచ్చు. బీరకాయలు ఇంకా వస్తున్నాయి చూసారా. నేను అసలు మీకు నమ్మరు, ఈ చిక్కుడుకాయ ఫ్లవర్స్ వల్ల, సన్ఫ్లవర్స్ వల్ల నా పువ్వుల పాట్స్ అన్నీ కూడా ఆ సైడ్ పెట్టాను కదా, వాటి వల్ల నేచురల్ పాలినేషన్ ఈసారి చాలా బాగా అయినట్టు. యూజువల్లీ నేనేం చేస్తానంటే రోజు ఈవినింగ్ వచ్చి బీర పువ్వుల్ని పాలినేట్ చేస్తాను. నేను ఈసారి లేకపోయినా కూడా చాలా బీరకాయలు వచ్చాయి చూసారా. బాగా అంటే న్యాచురల్ పాలినేషన్ చాలా బాగా అయినట్టు. ఇక్కడ ఒకటి, కొన్ని అక్కడక్కడ ఒకటి పోయినాయి కానీ చాలా మటుకు పాలినేట్ అయినాయి. ఇంకా లోపల వెతికితే ఇంకా చాలా బీరకాయలు ఉంటాయి. ఒకసారి అన్నీ ట్రిమ్ చేసేసేయాలి. ఇదండి ఇలా పరిస్థితి. ఇక్కడేమో ఇటు సైడ్ అంతా ఇవి పెట్టాను కదా, గడ్డలు, సాయిల్లో పెరిగే చెట్లు లైక్ పసుపు. పసుపు చెట్టు అయితే చాలా పెద్ద ఆకు ఇది చూసారా, భలే వచ్చింది అసలు. ఇది గంగవల్లి ఆకు. సీడ్స్ వచ్చేసి కింద పడి కొత్త ప్లాంట్స్ కూడా వచ్చేసినాయి. ఇదేమో జింజరు, కింద చూడండి జింజర్ కూడా కనిపిస్తుంది. ఇందులో ఒకటి, ఇది ఇందులో జింజర్.
ఇంకా మిగిలినవన్నీ ఆలు ఇవి. ఈ ఆలు వచ్చి పైనకి ఎక్స్పోజ్ అయిపోతున్నాయి, వాటికి కొంచెం సాయిల్ వేయాలి. ఇదిగోండి చిన్న చిన్న బుడ్డి బుడ్డి స్టార్ట్ అయినాయి. అది స్వీట్ పొటాటో. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తాను. అది కూడా ఒక నెక్స్ట్ ఫోటో కానీ వీడియో కానీ పోస్ట్ చేస్తాను, ఎన్ని హార్వెస్ట్ చేశాను అనేది. చాలా ఉన్నాయి, ఇంకా లోపలంతా మీకు చూపించలేదు. హార్వెస్ట్ చేస్తే చాలా వస్తాయి. ఎన్ని బీరకాయలు చూసారా, 10 పైనే అసలు.